అస్సలం అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూసేయండి ఖర్జూర పండ్లు ఎంత బాగున్నాయో, కింద అంటే కిందనే ఉన్నాయి. చూడండి, చాలా అంటే చాలా కాసాయండి. చూడండి, మాగిపోయాయి అన్నమాట చెట్లోనే. చిన్న చెట్టు కిందనే ఉన్నాయి, బాగా అందుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా కాసాయో. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. మేమైతే రోజు ఇక్కడ వచ్చి కోసుకొని తింటుంటామన్నమాట. చూడండి, చిన్న చెట్టు బాగా అందుకోవచ్చు అన్నమాట కాయలు. కేఫ్ మరియం జేన్.
మాషాల్లా జీన్.
ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం. Thank you for watching.